హలో అండి, welcome back to my channel. నాటుకోడి కూరని ఇలా చేస్తే చాలా ఈజీగా ఉడుకుతుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం చికెన్లో రుచికి సరిపడా ఉప్పు, అలాగే మన స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవాలి. నాన్ వెజ్కి కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. అలాగే కొంచెం పసుపు వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ నాటుకోడి కర్రీని ఫస్ట్ టైం నేను మామూలుగా గిన్నెలో చేశానండి. అప్పుడు ఉడకడానికి చాలా టైం తీసుకుంది. అందుకని ఈసారి నేను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో అయితే చాలా త్వరగా ఉడికిపోతుంది. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఇందులో కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కలర్ మారిన తర్వాత ఇందులో ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ చికెన్లో నుంచి వాటర్ వస్తాయి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. అలాగే ఇందులో ధనియాల పొడి, చికెన్ మసాలా వేసుకోవాలి. ఈ మసాలా మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకొని వేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మొత్తం ఒకసారి కలుపుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి 5 విజిల్స్ రానివ్వాలి.
ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీకు ఒకవేళ నీళ్ళు ఎక్కువైనట్టు అనిపిస్తే మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి. అప్పుడు గ్రేవీ కొంచెం చిక్కగా అవుతుంది. చూడండి, నాకైతే ముక్క పర్ఫెక్ట్గా ఉడికింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే నాటుకోడి కూర అయితే రెడీ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.